అందరికీ నమస్తే. నేను మీ మరాఠా వెంకట్ సోమాజీ. ముందుగా అందరికీ మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. ఆ పరమేశ్వరుని ఆశీస్సులు మీ అందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను. ఇక ఫిబ్రవరి ఫిబ్రవరి నెల ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఎంతో విశిష్టత కలిగి ఉన్నది. అది తేదీల ప్రకారంగా చూస్తే ఒక సంపూర్ణమైనటువంటి నెల. నాలుగు ఆదివారాల దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే నాలుగు శనివారాల వరకు కూడాను కంప్లీట్గా అన్ని నాలుగు నాలుగు వారాలుగా వచ్చినటువంటి ఒక నెల. ఇకపోతే మహాశివరాత్రి అంటే లింగోద్భవం అయినటువంటి పర్వదినం ఉన్నటువంటి మరొక నెల. దానితో పాటు ఛత్రపతి శివాజీ మహారాజ్ హిందువుల ఆరాధ్య దైవం పుట్టినటువంటి నెల ఫిబ్రవరి నెల. ఫిబ్రవరి పంతొమ్మిది శివాజీ మహారాజ్ జయంతి వస్తుంది. దానితో పాటు ఈ సంవత్సరం మరొక ప్రత్యేకత ఏంటంటే ఫాల్గుణ శుద్ధ ప్రతిపాదన మొదలయ్యేటువంటి ఛత్రపతి శంభాజీ మహారాజ్ యొక్క బలిదాన మాస దీక్ష ప్రారంభం కూడా ఫిబ్రవరి పద్దెనిమిదవ తేదీ అనగా ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతికి ఒక్కరోజు ముందున ప్రారంభం కాబోతున్నది. కాబట్టి ఈ ఫిబ్రవరి నెల ఎంతో విశిష్టతను కలిగి ఉన్నది. అందరూ కూడా మహాశివరాత్రిని అంగరంగ వైభవంగా నిర్వహించుకోవాలి. దానితో పాటు హిందువుల కోసం, హిందూ ధర్మం కోసం రెండవ ఛత్రపతిగా స్వరాజ్యానికి ఉన్నటువంటి వ్యక్తి తలుచుకుంటే ఒక్క క్షణం కాదు అనుకుని ఉంటే అఖండ భారతాన్ని పరిపాలించేటువంటి వ్యక్తి కూడాను ధర్మం కోసం ఆయన రోజుకు ఒక చిత్రవదను అనుభవిస్తూ రోజుకొక అవయవాన్ని వాళ్ళు కోసేస్తున్నా సరే దా నొప్పిని భరిస్తూ ధర్మం కోసం ధర్మ వీరుడైనటువంటి ప్రాణత్యాగం చేసినటువంటి ఛత్రపతి శంభాజీ మహారాజు యొక్క బలిదాన దీక్షను ఈ ఫిబ్రవరి పద్దెనిమిదో తేదీ అనగా ఫాల్గుణ శుద్ధ ప్రతిపాద నుండి ఫాల్గుణ శుద్ధ అమావాస్య వరకు అంటే ఫిబ్రవరి పద్దెనిమిది రెండు వేల ఇరవై ఆరు నుంచి మార్చి పద్దెనిమిది రెండు వేల ఇరవై ఆరు వరకు ఈ మాస దీక్ష ఉంటుంది. ప్రతి హిందూ సోదరుడు కూడా ఈ బలిదాన దీక్షలో పాల్గొనాలి. ఈ బలిదాన దీక్షలో నియమాలు ఏంటి, దాన్ని ఎలా చేయాలి అనేది కూడా నేను మీకు తెలియజేస్తాను. ఫిబ్రవరి పద్దెనిమిది మొదలయ్యే దీక్ష ఎలా ఉంటుంది అంటే శంభురాజు యొక్క అభిషేకంతో స్టార్ట్ అయ్యి కాళ్ళకు చెప్పులు లేకుండా ఉండటం, తర్వాత పాలు మరియు పాల పదార్థాలకు సంబంధించిన వాటిని స్వీకరించకపోవడం, అదేవిధంగా మంచంపై అంటే బెడ్ పై మీద పనుకోకుండా నేల మీద నిద్రించటం, దాని విధంగా ఎటువంటి సుఖానికి ఈ మాసం రోజులు దూరంగా ఉండటం అనేది, ఉదయం సాయంత్రం ఆయన యొక్క హారతి యొక్క పూజా విధానం ఉంటుంది. ఆ హారతిని అనేది చేస్తూ ఉండడం అనేది ఈ మాసం యొక్క నియమావళి. దాంతోపాటు ఫిబ్రవరి పంతొమ్మిదో తేదీన దేశంలో ఉన్నటువంటి, ప్రత్యేకంగా మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క హిందూ బంధువు కూడాను అంగరంగ వైభవంగా ఛత్రపతి శివాజీ మహారాజును జ జరుపుకోవాలని, అదేవిధంగా ఈ తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలు మరియు కేంద్ర ప్రభుత్వం ఎంతోమంది యొక్క జన్మదినోత్సవాలని ఆ హాలిడేస్గా ప్రభుత్వం అధికారికంగా జరుపుతూ వస్తుంది. ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతిని కూడా ఈ తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలు కానివ్వండి, కేంద్ర ప్రభుత్వం కానీ అధికారికంగా జరపాలి అంటూ ఫెబ్ నైన్టీన్త్ని ఒక నేషనల్ హాలిడేగా ప్రకటించాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా మరొక్కసారి చెప్తున్నాను, ఛత్రపతి సంభాజీ మహారాజ్ యొక్క బలిదాన మాస దీక్ష తీసుకోండి. మీకు ఏదైనా ఈ బలిదాన మాస దీక్షకు సంబంధించి వివరాలు కావాలన్నట్లయితే నేను నెంబర్ ఇస్తాను, నాకు సంప్రదించవలసిందిగా కోరుతున్నాను. లాస్ట్ రోజున ఎక్కడైతే ఛత్రపతి సంభాజీ మహారాజ్ యొక్క సమాధి స్థలం, పుణ్యస్థలం ఉందో మహారాష్ట్రలోని తులాపూర్లో, అక్కడ ఈ దీక్ష విరమణ అనేది జరుగుతుంది. గత ఐదు సంవత్సరాలుగా ఈ రెండు తెలుగు రాష్ట్రాల నుంచి నేను ఒక్కడనే పాల్గొంటున్నాను. ఈసారి మరికొంతమంది హిందూ సోదరులు నాకు తోడై మనం అందరం కలిసి సంభాజీ మహారాజ్ మీద, ఈ హిందూ ధర్మం మీద మనకున్నటువంటి యొక్క భక్తిని చాటుకుందామని తెలియజేస్తూ బోలో ఛత్రపతి సంభాజీ మహారాజ్ కీ జై. హర్ హర్ మహాదేవ్.